నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయం ప్రారంభించిన సీనియర్ పాత్రికేయులు మరియు లీడర్ పత్రిక అధినేత వివి రమణమూర్తి చేతుల మీదుగా ఎన్ఏడి జంక్షన్ వద్ద నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అధినేత సీనియర్ జర్నలిస్ట్ విశాఖ టుడే దినపత్రిక ఎడిటర్ మహేష్, కమిటీ సభ్యులు president Manoj Kumar, vice president Gunasekhar, secretary Mahalakshmi, general secretary B T V seven Simhadri, organiser Chandra Gopikrishna, Ramakrishna Reddy, P R O Ravikumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు గౌరవం ఇది వస్తుంది. జర్నలిజం ఈ రోజున ఏంటంటే కొంతమంది ఫ్యాషన్గా వస్తున్నారు, వృత్తిగా వస్తున్నారు. కొంతమంది వృత్తిగా వస్తున్న వాళ్ళకి ఇవాళ ఉపాధి అవకాశం జర్నలిజంలో పెద్దగా లేవు. ఫ్యాషన్గా వస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో పెద్ద పెద్ద మహా నాయకుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకోవడం తప్ప పేదవాళ్ళకి రియల్గా జరుగుతున్న సమస్యల్ని మనం ప్రతిబింబించిన నాడే మనం జర్నలిస్ట్ అవుతాం తప్ప పెద్దవాళ్ళ కోసం, రాజకీయ నాయకుల కోసం రాసినంతకాలం మనం జర్నలిస్టులు కాలేం. ఎప్పుడు మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నేను యూనియన్ యాక్టివిటీస్లో ఉండేవాడిని. తొంభై రెండులోనే నేను జనరల్ సెక్రటరీ చేశాను ఏపీయూడబ్ల్యూజేకి. అయితే అప్పుడు ఎలా ఉండేదంటే ఏదైనా సమస్య జరుగుతుందంటే ఆ సమస్య ప్రాంతానికి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి అక్కడ ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది అనేది అందరితోటి మాట్లాడి ఒక వార్త రాయడం అనేది అప్పుడు మాకున్న ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మాకు అలవాటు. వేధింపుల వల్ల ఒక మహిళ చనిపోయింది అనేది వస్తుంది. మామూలుగా పూర్వం ఏం చేసేవారు, పోలీసులు ఒక మాట చెప్పేవారు, ఆవిడ గ్యాస్ స్టవ్కి చీర నింపండుకొని ఆవిడ చనిపోయిందని. కానీ ఆ వాస్తవం ఏం జరిగింది అన్నది ఆ ప్రాంతానికి వెళ్తేనే కానీ తెలియదు. ఆ ప్రాంతానికి వెళ్తే లేదండి అత్తగారు బాగా ఆవిడని హింసించారు, భర్త కూడా హింసించాడు అని అక్కడ జనం ఏమనుకుంటున్నారో వాటిని ప్రతిబింబించే వార్తలు మనం రాస్తే అప్పుడు ఏమనుకుంటారు జనం, అరే చాలా కరెక్ట్గా రాశాడు రైడు, రియల్గా రాశాడు రా, ఏం జరిగింది అది రాశాడు రా అని. అదే జర్నలిజం అంటే. ఆ జర్నలిజాన్ని మీరందరూ పాటిస్తే తాత్కాలికమైన ప్రయో ప్రయో ప్రలోభాలకు లొంగిపోవద్దు. మనం ఎప్పుడైనా పవర్ఫుల్గా ఉండాలంటే మనం నిజాయితీగా ఉన్నంత వరకు మనల్ని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా ఏం చేయలేరు. అంత జర్నలిస్ట్ అంత పవర్ఫుల్. చాలామంది జర్నలిస్ట్ ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసామా, జవహర్లాల్ నెహ్రూ దగ్గర పనిచేసిన జర్నలిస్టు సివై చింతామణి మన విజయనగరం ఆయనే.
చలపతిరావు గారు మన శ్రీకాకుళం ఆయనే. మన ప్రాంతం నుంచి భారతదేశ రాజకీయాల భారత రాజకీయాలను నడిపే జర్నలిస్టులు తయారయ్యి వెళ్ళారు. మళ్ళీ ఆ ప్రతిభ మళ్ళీ మనకు రావాలంటే మనం కూడా అలాగే తయారవ్వాలి. పెన్ చాలా పవర్ఫుల్. ఆ పవర్ఫుల్ పెన్ని మనం చాలా ఉపయోగించుకొని మంచి మార్గం వైపు, ఆ ఇందాక ఆయన చెప్పారు, మంచి పేరు తెచ్చుకోవాలి, ఎవరికి కూడా ఇది ఆయన మంచి మాట చెప్పారు. అట్లాగా మనం మనకు మనం క్రమశిక్షణగా ఉంటే.